కూటమి ప్రభుత్వంలో మహిళలకు భద్రత లేకుండా పోయిందని ఎమ్మెల్సీ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు Varudu Kalyani ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖపట్నంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆమె హోంమంత్రి సొంత జిల్లా భీమిలి నియోజకవర్గంలో ఇద్దరు మైనర్ బాలికలపై జరిగిన అత్యాచార ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయని అన్నారు. రాష్ట్రంలో విచ్చలవిడిగా మద్యం విక్రయాలు, బెల్ట్ షాపులు, గంజాయి, కొకైన్ వంటి మాదక ద్రవ్యాల లభ్యతతో అసాంఘిక శక్తులు మహిళలపై దాడులకు తెగబడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక మహిళలకు భద్రత లేదని, రాష్ట్రంలో మహిళలు ఇంట్లో ఉన్నా బయటకు వెళ్లినా రక్షణ లేని పరిస్థితి నెలకొందని అన్నారు. పాఠశాలలకు వెళ్లే విద్యార్థులకు కూడా ఎప్పుడు ఏం జరుగుతుందనే భయంతో రోజులు గడపవలసిన దుస్థితి నెలకొంది. ఇంత దారుణమైన సంఘటనలు గతంలో ఎన్నడూ చూడలేదు. భీమిలి నియోజకవర్గంలో దివ్యాంగురాలైన ఒక మైనర్ బాలికపైన మద్యం తాగిన దుండగుడు అత్యాచారం చేశాడు. అలాగే మరో మైనర్ బాలికను కారులో బలవంతంగా తీసుకువెళ్లి దారుణంగా అత్యాచారానికి పాల్పడ్డాడు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక వ్యక్తి మద్యం మత్తులో వీరంగం సృష్టించి అక్కడ పనిచేస్తున్న మహిళపై దౌర్జన్యం చేశాడు. కర్నూలు జిల్లా కోడుమూరు మండల ప్రాథమిక పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయుడు తన స్కూల్లో చదువుతున్న విద్యార్థినులపై లైంగిక దాడికి ప్రయత్నించాడు. కేవలం రోజుల వ్యవధిలోనే ఇటువంటి దారుణాలు జరుగుతూ ఉంటే ఒక మహిళ హోంమంత్రిగా ఉండి కూడా వీటిని నివారించడంలో విఫలమయ్యారు. మహిళల రక్షణ కోసం ఎటువంటి ప్రత్యేక చర్యలు లేవు. గతంలో జగన్ గారి ప్రభుత్వంలో తీసుకువచ్చిన దిశ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారని అన్నారు. కొత్తగా ఎటువంటి వ్యవస్థను తీసుకురాకపోవడం వల్ల నిత్యం మన రాష్ట్రంలో ప్రతి గంటకు 2-3 సంఘటనలు మహిళలకు వ్యతిరేకంగా జరుగుతున్నాయని తెలిపారు.